Hi friends, welcome to my Harshita and Joel YouTube channel. ఈరోజు మన వీడియోలో manchuriya ఫ్రైడ్ రైస్ చాలా స్పైసీగా, సింపుల్గా, టేస్టీగా ప్రిపేరింగ్ చూద్దాం. ఈ manchuriya ఫ్రైడ్ రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం హోటల్ స్టైల్లో ప్రిపేర్ చేసుకోబోతున్నాం. వీడియో అంతా ఫుల్గా చూసి మీరు కూడా ట్రై చేయండి. మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముందుగా అయితే అర కేజీ బియ్యం తీసుకున్నాము. manchuriya ఫ్రైడ్ రైస్ని బాస్మతి బియ్యంతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. మేమైతే నార్మల్ బియ్యంతో ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఈ బియ్యం శుభ్రంగా కడిగి సరిపడా వాటర్ యాడ్ చేసి పొడి పొడిలాడేలా అన్నం వండుకోవాలి. తర్వాత కొంచెం క్యారెట్ని ఇలా తురుముకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు ఇలా కట్ చేయాలి. అలాగే కొంచెం కొత్తిమీర ఇలా సన్నగా కట్ చేయాలి. కొన్ని పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేయాలి. అర కేజీకి కొంచెం తక్కువగా బోన్లెస్ చికెన్ తీసుకుని వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేయాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు కూడా వేయాలి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ మైదా, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేయాలి. అర స్పూన్ జీలకర్ర పొడి, అర స్పూన్ మిరియాల పొడి వేయాలి. గరం మసాలా అర స్పూన్ వేయాలి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసి ఒక నిమ్మకాయ బద్ద వేయాలి. అలాగే ఒక గుడ్డు వేసుకోవాలి. అంతా కలిసేలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకుని దానిలో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం మసాలాతో కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపు తిప్పి ఫ్రై చేసుకోవాలి. మనకి manchuriya అయితే చక్కగా రెడీ అయిపోయింది. తరువాత ఏదైనా ఒక పెద్ద ప్యానం పెట్టుకుని ప్యానం వేడైన తర్వాత 3 స్పూన్స్ ఆయిల్ వేయాలి. తర్వాత సన్నగా కట్ చేసిన వెల్లుల్లి వేయాలి. తర్వాత 3 గుడ్లు అయితే వేసుకోవాలి. వెల్లుల్లి ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత గుడ్లు వేసుకోవాలి. ఎగ్ వేయగానే కలుపకుండా ఒక నిమిషం ఆగిన తర్వాత కలుపుకోవాలి. ఎగ్ మనకి ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న మంచూరియాని వేసుకోవాలి. రెండు కలిసేలా కలుపుకోవాలి. తర్వాత మనం పొడి పొడిలాడేలా అన్నం వండుకున్నాం కదా, ఆ అన్నంని దీనిలో వేయాలి.
అంతా కలిసిలా కలుపుకున్న తర్వాత అన్నంకి సరిపడా ఉప్పు, కొంచెం కారం వేయాలి. తర్వాత అర స్పూన్ జీలకర్ర పొడి, అర స్పూన్ మిరియాల పొడి, అర స్పూన్ గరం మసాలా వేయాలి. తర్వాత మనం సన్నగా కట్ చేసిన పచ్చిమిరకాయలు వేయాలి. అలాగే కొత్తిమీర, క్యారెట్ కూడా వేసుకోవాలి. క్యాబేజ్ ఉంటే క్యాబేజ్ కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా manchuriya ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఈ manchuriya ఫ్రైడ్ రైస్ ఒక్కసారి తిన్నారంటే ఇంకా బిర్యానీ కన్నా ఎక్కువ ఇష్టపడతారు, అంత రుచిగా ఉంటుంది. వీడియో అంతా ఫుల్గా చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక manchuriya ఫ్రైడ్ రైస్ ప్రిపేరింగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి.